తనపై దాడి చేసి తన ఫోన్ను ధ్వంసంచేశాడంటూ సిద్దిపేట టూ టౌన్ ASI ఉమారెడ్డిపై వన్ టౌన్ లో ఫిర్యాదు చేసిన సిద్దిపేట న్యాయవాది రవికుమార్ తన కంప్లైంట్ తరఫున పోలీస్ స్టేషన్ వెళ్లి బెయిల్ కోసం మాట్లాడుతుండగా ఒక్కసారిగా బూతులు తిడుతూ దాడి చేశాడని ఫిర్యాదు.
న్యాయవాదిపై దాడి చేసిన ఏఎస్ఐని వెంటనే, న్యాయవాదిపై దాడి చేసిన ఏఎస్ఐని వెంటనే పోలీసుల దూరం, పోలీసుల దూరం, పోలీసుల దూరం.
పోలీసులపై వెంటనే, పోలీసులపై వెంటనే న్యాయవాదుల ఐక్యత, న్యాయవాదుల ఐక్యత.
Respect bail granted honourable high court అని చెప్పినారు. సో దానికి షూరిటీస్ ఫర్నిష్ చేయాలంటే ఇద్దరు షూరిటీస్ వాళ్ళు రెడీగా ఉన్నారు, అక్యూజ్డ్ రెడీగా ఉన్నారు. Accused wife who's a complainant, ఆమె కూడా వచ్చింది police station. They are living together. వాళ్ళు వచ్చినారు, కాంప్రమైజ్ అయిపోయినారు, వాళ్ళు కలిసి ఉంటున్నారు. సో అందులో షూరిటీస్ ఫర్నిష్ చేయడానికి
పర్లేదు సార్, ఉండాలి సార్. సార్ సార్ ఉండండి, చాలా మంది ఉన్నాం సార్, చాలా మంది ఉన్నాం, పర్లేదు సార్. సార్ ఉండాలి, ఉండాలి సార్. సార్ ఏం కాదు, తప్పని చాలా మంది ఉన్నాం కదా, నో ప్రాబ్లం కానివ్వండి.
అందులో షూరిటీస్ ఫర్నిష్ చేయమని చెప్పి నేను హైకోర్టు ఉందని చెప్పేసి మేము తీసుకుని వెళ్ళాము. At the time one hour one and fifteen ఆ టైంలో మేము వెళ్ళి సిఐ గారిని కలిసాము. ఇచ్చిన ఆర్డర్ని త్రో సర్వర్ ఉంటారు, కానిస్టేబుల్తో పంపించాం లోపలికి. సార్ స్క్రూటినీ చేసినారు. స్క్రూటినీ తర్వాత బయటకు వచ్చి, సార్ స్క్రూటినీ వచ్చింది సార్ అని చూపించి తర్వాత బయటకు వచ్చి ఏమన్నారంటే మెడికల్ పంపిద్దాం ఫస్ట్, ఫస్ట్ మెడికల్ పంపించిన తర్వాత షూరిటీస్ ఫర్నిష్ చేసేద్దామని చెప్పినారు. సో సార్ మెడికల్ ఏం అవసరం, what necessity to conduct the medical, honourable high court granted bail. సరే అయినారు, సరే మేము ఇన్వెస్టిగేషన్ కోఆపరేట్ చేస్తే చేయండి, లేకపోతే చేస్తామని చెప్పాం. మెడికల్ పంపించండి అని చెప్పాం. సార్ వెళ్ళిపోయినారు. తర్వాత ఎస్ఐ గారు వాళ్ళందరూ ఉన్నారు. One o'clock to five o'clock five o'clock వరకు వెయిట్ చేసాం. ఫైవ్ ఓ క్లాక్ తర్వాత సార్ మేము వెళ్ళిపోతున్నాం.
ఇప్పుడు నిన్న మధ్యాహ్నం one to five
one to five మీరు సీసీ ఫుటేజ్ చేస్తే తెలుస్తారు.
ఎక్కడ వెయిట్ చేశారు మీరు?
Police station, in the police station premises, two town premise premise two town police station premises లో నేను వెయిట్ చేశాను.
Yes, two town. Two town P S.
Out out in out in first ఏమన్నారంటే తర్వాత చేద్దాం, ఫస్ట్ మెడికల్ చేద్దాం అన్న. ఓకే అన్న. తర్వాత ఫైవ్ ఓ క్లాక్ అవుతుంది. ఫైవ్ ఓ క్లాక్ సార్ మాకు ఓపిక నశించిపోయింది, మేము వెళ్ళిపోతాం అంటే అప్పుడు hurry burryly A S I got the accused and pushed in the vehicle escort and he taken away with the accused. నేను కంప్లైంట్ ఫోర్స్ చేస్తే నేను మెడికల్ దగ్గరికి వచ్చాను. మెడికల్ దగ్గరికి వచ్చిన తర్వాత అక్యూజ్డ్ ఏమన్నాడంటే, సార్ ఎందుకోసం కండక్ట్ చేస్తున్నారో చెప్పండి, నాకు మెడికల్ తీస్తున్నారా for the purpose of what, నన్ను రిమైండ్ చేస్తున్నారా లేకపోతే దేనికోసం నాకు చెప్పండి అంటే చెప్పలేదు వాళ్ళు. నీకేంద్ర పోయి చెప్పలేదు నువ్వు అలాగా, నీకేంద్ర చెప్పలేదు అని అన్నాను. సో వాళ్ళు కన్వర్జేషన్ చేసుకుంటూ నేను బ్యాక్ సైడ్ ఉన్నాను. నేను చూశాను what the what the నేను చూశాను what the what the procedure going on there, I will watch it అంతే చూశాను. Then I came back side and entirely captured in the phone. He's catch on the accused, back push చేసినాడు. Then he abused and most filthy language in the accused. నేను అప్పుడు వీడియో రికార్డ్ చేస్తుంటే he turn look at me and he catch my phone and కింద కేసు కొట్టినాడు. నేను సార్ని ఇలా తీసి ఈ ఫోన్ తీసుకుంటే వీపులో కిక్ ఇచ్చినాడు. వీపులో కిక్ ఇచ్చి again I taken my phone and switch on, entirely captured video. Already C C footage ఉంది అక్కడ, టోటల్ అన్నీ ఉన్నాయి అక్కడ. సో there after నేను police station with accused in escort లో వెళ్ళినాడు. ఏఎస్ఐ అక్కడ లేడు. దాని తర్వాత పోలీస్ స్టేషన్ కి ఏఎస్ఐ రాలేడు. ఎస్కాట్ లో అక్యూజ్డ్ వచ్చినాడు. మేము కంప్లైంట్ తో నేను పోలీస్ స్టేషన్కి వచ్చినాను. పోలీస్ స్టేషన్కి వచ్చిన తర్వాత అప్పుడు ప్రొసీజర్ స్టార్ట్ చేసాం. ఏది షూరిటీ ఫర్నిష్ చేయడం ప్రొసీజర్ స్టార్ట్ చేసాం. అప్పుడు విట్నెస్ మళ్ళీ లోపల రప్పించినారు. At time of near by five forty five to six fifteen P M entire procedure అప్పుడు స్టార్ట్ అయింది షూరిటీస్ ఫర్నిష్ చేయడం కోసం. షూరిటీస్ ఫర్నిష్ చేయకుండా వాళ్ళు అక్యూజ్ని కోర్టు ఆర్డర్ని కంటెంప్ట్ చేసుకుంటూ నన్ను ఇబ్బంది పెట్టుకుంటూ నా మీద అటాక్ చేయడం జరిగింది. This entire procedure. ఈ విషయంలో నేను టూ టౌన్ పోలీస్ స్టేషన్కు సంప్రదించగా ఒకటి గంటల నుంచి సాయంత్రం ఐదు గంటల దాకా మమ్మల్ని వెయిట్ చేపించి నానా వ్యవస్థలకు గురి చేసి ఆ తర్వాత సాయంత్రం ఐదు గంటల ప్రాంతంలో గవర్నమెంట్ హాస్పిటల్లో మెడికల్ నెసెసరీ కోసం మమ్మల్ని అక్యూజ్డ్ని మమ్మల్ని అందరం వెళ్తే అక్కడ అక్యూజ్డ్ పైన దాడి చేస్తే నేను దాన్ని ఎంటైర్ మొత్తం నేను వీడియోలో రికార్డ్ చేయడం చూసి ఆయన ఏఎస్ఐ నా మీద ఏఎస్ఐ ఉమారెడ్డి నా పైన అక్రమంగా దాడి చేసి నా ఫోన్ను పగలగొట్టి నా ఫోన్ ధ్వంసం చేసేసి నా యొక్క వేలు గాయం చేసినాడు. అలాగే నా వీపులో గుద్దడం ద్వారా నేను చాలా టెన్షన్లో అయ్యి తర్వాత నేను ట్రీట్మెంట్ తీసుకున్నాను అదే హాస్పిటల్లో. తర్వాత వచ్చి టూ టౌన్ పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేయగా టూ టౌన్ సిఐ గారు రెస్పాండ్ కాలేదు. దాని తర్వాత ఉదయం నేను మా బార్ అసోసియేషన్ ప్రెసిడెంట్ గారికి, సెక్రటరీ గారికి, నా బార్ అసోసియేషన్ మెంబర్స్కి నేను కంప్లైంట్ చేయగా ఈరోజు ఇప్పుడు ఉదయం వన్ టౌన్ పోలీస్ స్టేషన్లోకి వచ్చి కంప్లైంట్ చేయడం జరిగింది. దీనిపైన దీనిపైన ఏఎస్ఐని సస్పెండ్ చేయాలి, వెంటనే విధుల నుంచి బహిష్కరించాలి, దానికి సపోర్ట్ చేసిన సిఐని కూడా విధుల నుంచి బహిష్కరించాలని కోరుతూ ప్రార్థిస్తున్నాను, డిమాండ్ చేస్తున్నాను.
ఒక దురదృష్టకరమైన వాతావరణంలో గుమిగూడడం జరిగింది. నిన్న ఒక పోలీసు ఆఫీసర్ అడ్వకేటును అగౌరవపరుస్తూ అమర్యాదగా ప్రవర్తించే అతని మీద దాడి చేయడం జరిగింది. అడ్వకేట్ ఎందుకు పోయాడంటే వాళ్ళ దగ్గరికి హైకోర్టు ఆర్డర్ తీసుకుని బెయిల్ విషయంలో పోయాడు. ఆ బెయిల్ విషయంలో వాళ్ళకి అవసరం లేనటువంటి టెస్టుల కోసమని హాస్పిటల్కి తీసుకెళ్లి నానా రకాలుగా వాళ్ళని ఇబ్బంది పెట్టి చివరికి అడ్వకేట్ మీద దాడి చేస్తూ మరి వారు మళ్ళీ అదా చేయడమే కాకుండా మళ్ళీ అడ్వకేట్ మీద ఉల్టా కేసు కూడా రిజిస్టర్ చేయడం వల్ల మేము చాలా బాధతోటి దాని మీద సరియైన న్యాయం జరగాలి, సరియైన విచారణ జరగాలి. ఆ దురుసుగా ప్రవర్తించినటువంటి కానిస్టేబుల్ మీద చట్టపరమైన చర్య తీసుకుని సస్పెండ్ చేయాలని కోరుతూ మరి మేము మాకు ఏదో చేయమని మేము అడగడం లేదు, న్యాయంగా ఆలోచించండి. అక్కడ సీసీ ఫుటేజెస్ ఉన్నాయి, అవన్నీ తీసి పరిశీలించి సరైన విధానంలో మీరు ఇన్వెస్టిగేషన్ చేయండి అని మేము విన్నపించడానికి వచ్చాము. ఆ పరిస్థితిలో వాకే మాకు సరైన న్యాయం జరగకపోతే మేము ఎంతకైనా ముందుకు పోయి ఈ ధర్నాలు చేయటము, దీన్ని సాధించుకునే వరకు మేము ఈ ఉద్యమాన్ని ఆపమని పత్రికా ముఖంగా విజ్ఞప్తి చేస్తున్నాం.
Hi everybody, this is Kiriti Damaraju. Like, share and subscribe to Syera T V. Oh, Syera!